ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః. అటువంటి జగద్గురువు శ్రీ adi shankaracharya jayanti సందర్భముగా మన దేవాలయం ఛానల్ ఒక విశేషమైన కార్యక్రమం ప్రేక్షకులకు అందిస్తోంది. వైశాఖ శుద్ధ పంచమి నాడు adi shankaracharya jayanti మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి దేశవ్యాప్తంగా. ఆదిశంకరాచార్యులు అని అనగానే సామాన్య భక్తులకు గుర్తు వచ్చేటటువంటి విషయము ఆయన రాసినటువంటి గణేష పంచరత్న కీర్తనం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం. అలాగే శివభక్తులు నిష్ఠతో జపించే శివపంచాక్షర స్తోత్రము నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. ఈ రెండూ కాకుండా మరొకటి మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాం येషాం లోకా ఇమా ప్రజాః. ఇటువంటి భగవద్గీతకు ఆయన వ్రాసినటువంటి భాష్యము అజరామరాలు. ఇంత మహత్తరమైనటువంటి వాటిని మనకు అందించినటువంటి శంకరాచార్యుల గురించి మనం కొన్ని విషయాలు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. శంకరాచార్యుల వారి రచనలతో మనము నిత్యము ప్రభావితమై వాటిని మన నిత్య జీవితంలో ఉపయోగించుకుంటూ ఎంతో జ్ఞానాన్ని మనం పొందుతున్నాము. శంకరాచార్యుల వారి రచనలు మూడు రకాలు. ఒకటి భాష్యాలు, రెండు ప్రకరణ గ్రంథాలు, మూడు స్తోత్రాలు. భాష్యాలకు ఉదాహరణగా బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, విష్ణు సహస్ర నామ స్తోత్రము. ఇక ప్రకరణ గ్రంథాలకు ఉదాహరణలుగా మనము వివేక చూడామణి, మనీషా పంచకాల్ని తీసుకోవచ్చు. ఇక స్తోత్రాలకు ఉదాహరణగా సౌందర్యలహరి, గణేష పంచరత్న కీర్తన, కనకధారాస్తవము, భజ గోవిందం ఇలాంటివి. ఇవి నిత్యము మనము పారాయణ చేస్తున్నటువంటి స్తోత్రాలు. ఆదిశంకరాచార్యుల వారు నాలుగు వేదాల నుంచి నాలుగు మహావాక్యాలు అందించారు. ఋగ్వేదం నుంచి ప్రజ్ఞానాం బ్రహ్మ, యజుర్వేదం నుంచి అహం బ్రహ్మస్మి, సామవేదం నుంచి తత్వమసి, అధర్వణ వేదం నుంచి అయమాత్మా బ్రహ్మ అనేటటువంటి మహావాక్యాలను మనకు అందించారు. ఇక సాంప్రదాయాల విషయానికి వస్తే సాంప్రదాయాలు నాలుగు విధాలు: కీటవార సాంప్రదాయం, భోగవార సాంప్రదాయం, ఆనందవార సాంప్రదాయం, భూరివార సాంప్రదాయం. వీటిని ప్రామాణికంగా తీసుకొని ఆదిశంకరాచార్యుల వారు నాలుగు మఠాలను నిర్దేశించారు. శంకరులు వారు చేసినటువంటి మరొక గొప్ప పని పీఠాలకు నారాయణుని, సిద్ధేశ్వరుని అంటే శివుణ్ణి అధిదేవతలుగా నిర్ణయించారు. దీని ద్వారా హిందూ ధర్మంలో ఏ ఒక్క పంధాను అనుసరించలేదు అని ఆయన స్పష్టం చేసినట్టయింది. వివిధ యోగ పట్టాలు ధరించినటువంటి సన్యాసులకు వేరువేరు బాధ్యతలను కేటాయించారు ఆయన. హిందూ ధర్మావలంబములైనటువంటి ప్రజల వివిధ ధార్మిక అవసరాలకు వారుండేటటువంటి వివిధ భౌగోళిక ప్రాంతాలకు ధర్మాచార్యులు అందుబాటులో ఉండే ఏర్పాటు చేశారు. ఇది చాలా ముఖ్యమైనది. పర్యటన, భిక్ష ఈ రెండు సన్యాసులు చేస్తూ ఉంటారు. పీఠాధిపతులు, సన్యాసులు ఈ పర్యటనలు, భిక్షలు ఎందుకు చేస్తారు అనే విషయాన్ని ఆదిశంకరాచార్యుల వారు నిర్ధారించారు. ఈ సన్యాసులు లేదా పీఠాధిపతులు వైయక్తికంగా తామే ఆర్థిక లంపటాలలో చిక్కుకోకుండా సామాన్య ప్రజలపై ఆధారపడుతూ, అంటే భిక్షాటనము చేస్తూ, ప్రజల వద్ద నుండి భిక్షను స్వీకరిస్తూ, ప్రజలపై ఆధారపడుతూ తాము అభ్యసించినటువంటి ధర్మాన్ని తాము పోషిస్తూ ప్రజల చేత కూడా పోషింపచేయటానికే ఈ భిక్షా పర్యటన అనేటటువంటి వ్యవస్థను ఏర్పాటు చేశారు ఆదిశంకరాచార్యుల వారు. ఇది అతి ముఖ్యమైనటువంటి సేవ, అతి ముఖ్యమైనటువంటి మహత్తర కార్యము మనకు చేసినటువంటిది. ధర్మాన్ని కాపాడుకోవడంలో తమకు కూడా బాధ్యత ఉందని ప్రజలకు తెలియచెప్పేందుకు, ప్రజల మధ్యలో ఉంటూ వారిలో ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి పీఠాధిపతులు తమ శక్తిని ఉపయోగించాలి అనే భావనను కలగజేసినటువంటి మహనీయుడు శంకరాచార్యుల వారు. మఠము పీఠము అనేటటువంటి వ్యవస్థను ఏర్పాటు చేశారు ఆదిశంకరాచార్యుల వారు. సన్యాసులు బ్రహ్మచారులు ఉండేదే మఠం. అక్కడ దేవతని ప్రతిష్ఠించిన తరువాత అది పీఠంగా మారుతుంది. శంకరుడు దేశం నాలుగు మూలలా నాలుగు మఠాలు స్థాపించాడనే విషయం మనందరికీ తెలుసు. వీటినే చాతుర్మఠాలని, మఠామ్నాయాలని పిలుస్తారు. చతుర్మఠాల స్థాపన శంకరుని యొక్క వ్యవస్థ నైపుణ్యాన్ని చెబుతుంది. కార్యనిర్వహణ దక్షతకు అది అద్దం పడుతుంది. హిందూ ధర్మాన్ని పునరుజ్జీవింప చేయడానికి, చేసిన దాన్ని సుస్థిరం చేయడానికి, అటువంటి దానిని వ్యాప్తి చేయడానికి కేంద్రాలుగా పనిచేసే ఈ నాలుగు మఠాల నిర్వహణ క్రమాన్ని చూస్తే ఆదిశంకరాచార్యుల వారికి ఎంత జ్ఞానం ఉందో మనకు అర్థమవుతుంది, ఎంత దూరదృష్టి ఉందో మనకు అర్థమవుతుంది. ఆనాడు ఆయన చేసినటువంటి ఆ వ్యవస్థ ఇప్పటి కాలంలో కంపెనీలలో కూడా అనుసరించబడుతోంది. ఎలా అంటే, నేటి కాలంలో కంపెనీలు తయారు చేసుకునేటటువంటి నిర్వహణ పరమైనటువంటి మెమొరాండమ్ ఆఫ్ అసోసియేషన్, ఇంకా ఆర్టికల్స్ ఆఫ్ అసోసియేషన్ అనే రెండు ప్రధాన పత్రాలు శంకరాచార్యుల వారి ఈ మఠ నిర్మాణ వ్యవస్థ నుంచి రూపాంతరం చెందినవి అని మనం గ్రహించవచ్చు. ఆది శంకరాచార్యుడు అంటే ఇప్పటి మన హిందూ మత ఆలోచన విధానం మీద అత్యంత ప్రభావం చూపినటువంటి సిద్ధాంతవేత్త. ఈయనను ఆదిశంకరులు, శంకర భగవత్పాదులు అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. హిందూ మతాన్ని ఉద్ధరించినటువంటి ముగ్గురు ఆచార్యులలో ఈయన మొదటివాడు. గొప్ప పండితుడు, గురువు, మహాకవి. ఈయన ప్రతిపాదించినటువంటి అద్వైత సిద్ధాంతం చాలా సుప్రసిద్ధం. ఈయన జీవితకాలం గురించి రకరకాల అభిప్రాయాలున్నాయి. అయితే క్రీస్తు శకం 788 820 మధ్య కాలంలో జీవించాడన్నది ఎక్కువ మంది నమ్ముతున్నారు. అంటే ఆయన జీవితకాలం కేవలం 32 సంవత్సరాలు. ఆయన కారణజన్ముడు కాబట్టే తక్కువ జీవించాడు, ఎక్కువగా అందించాడు. ఆదిశంకరాచార్యుల వారు సాక్షాత్తు శివుని యొక్క అవతారం అనే నమ్మకం ఉంది. దుష్టాచారాలను నశింపచేయడానికి కైవల్య నాయకుడైనటువంటి శంకరుడే ఆదిశంకరాచార్య రూపంలో అవతరించాడని శివరహస్యం నుంచి తెలియచేయడమైంది. అలాగే కూర్మ పురాణం ఏం చెప్తోందంటే, స్వయంగా శంకరుల రూపంలో వచ్చి శ్రౌత స్మార్త క్రియలను సుప్రతిష్ఠితం చేసి వైదిక మార్గాన్ని సక్రమంగా నిలబెట్టడానికి శివుడు శంకరుల వారి రూపంలో వచ్చాడని నమ్ముతున్నారు. హిందూ మతం మీద శంకరుడి యొక్క ప్రభావం చాలా ఉంది. శంకరుడు సాధించినటువంటి ప్రధాన విజయాలు ఏమిటంటే, బౌద్ధ మత ప్రభావం వల్ల క్షీణించబడిన హిందూ ధర్మాన్ని ఆయన పునరుద్ధరించారు. అయితే ఏ విధమైన బలప్రయోగం ఆయన చేయలేదు. దేశ దేశాలలో పండితులతో వాదనలు చేసి వారిని ఒప్పించి నెగ్గాడు శంకరుడు. తన సిద్ధాంతాన్ని వారిచే మెప్పించాడు. ఉపనిషత్తులకు, భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు, విష్ణు సహస్రనామాలకు భాష్యాలు రాశాక శంకరుని అనుసరించిన వారికి, శంకరునితో విభేదించిన వారికి కూడా అవి మౌలిక వ్యాఖ్యా గ్రంథాలుగా ఉపయోగపడుతున్నాయి నాటి నుండి నేటి వరకు. ఇక ఆయన శృంగేరి, ద్వారక, పూరి, జ్యోతిర్మఠం అనే 4 మఠాలను స్థాపించాడు. అవి శంకరుని యొక్క సిద్ధాంతాన్ని, హిందూ ధర్మాన్ని నాలుగు దిక్కులా వ్యాపింపచేస్తున్నాయి నేటికి. 1000 సంవత్సరాల పాటు బౌద్ధ మతం ప్రచారంలోకి వచ్చి సనాతన ధర్మానికి ముప్పు తెచ్చింది.
సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఆదిశంకరాచార్యుల వారు జన్మించారు. బౌద్ధమతం ఏం చేసిందంటే ధర్మం గురించి చెప్పింది, సంఘం గురించి చెప్పింది, కానీ దేవుడిని గుర్తించలేదు బౌద్ధమతం. అటువంటి బౌద్ధమత ధర్మాల వ్యాప్తి ఉద్ధృతిలో వైదిక కర్మలు సంకటంలో పడ్డాయి. అటువంటి క్లిష్ట సమయంలో శంకరాచార్యుల వారు ఆధ్యాత్మిక ధర్మాన్ని తిరిగి ఒక బలీయమైన శక్తిగా మలిచారు. అది ఆయన చేసినటువంటి మహత్తర కార్యం. శంకరాచార్యుల వారి జీవిత గాథ అందరికీ తెలిసిందే. ఆయన కేరళ రాష్ట్రంలో పుట్టారు. అదంతా తెలుసు కాబట్టి ఆ వివరాల్లోకి వెళ్ళటం లేదు. ఇప్పుడు ఆదిశంకరాచార్యుల వారి దిగ్విజయ యాత్రల గురించి తెలుసుకుందాం. శిష్యులతో కలిసి ఆదిశంకరాచార్యుల వారు మహారాష్ట్ర దేశంలోని పుణ్యక్షేత్రాలను, శ్రీశైలం వంటి ఇతర క్షేత్రాలని దర్శించారు. శ్రీశైలంలో ఉంటూ ఆయన శివానందలహరి స్తోత్రాన్ని రాశారు. మాధవీయ శంకర విజయం ప్రకారం ఒక కాపాలికుడు శంకరుని చంపబోయినప్పుడు శంకరుని శిష్యుడు పద్మపాదుడు దేవుని ప్రార్థించాడట. అప్పుడు శ్రీ నృసింహుడు శంకరుని రక్షించాడు. ఆ సందర్భంలోనే శంకరాచార్యుల వారు శ్రీ లక్ష్మీ నృసింహ స్తోత్రంతో దేవుని స్తుతించారు. ఆ స్తోత్రాన్నే కరావలంబ స్తోత్రం అని కూడా అంటారు. ఇక తరువాత ఆదిశంకరాచార్యుల వారు గోకర్ణంలో హరిశంకర మందిరాన్ని, కొల్లూరులో మూకాంబిక మందిరాన్ని దర్శించారు. కొల్లూరులో మూగవాడనిపించిన ఒక యువకుడు హస్తామలకాచార్యుడు అనే పేరుతో శంకరునికి శిష్యుడయ్యాడు. తరువాత శంకరాచార్యుల వారు శృంగేరిలో శారదాపీఠాన్ని స్థాపించారు. తోటకాచార్యుడు శంకరుని శిష్యుడయ్యాడు. పిదప శంకరులు దక్షిణ ఉత్తర దేశాలలో తన దిగ్విజయం సాగించారు. హిందూ బౌద్ధ పండితులని వాదనలలో ఓడించి అద్వైతాన్ని ఒప్పించారు. కేరళ, కర్ణాటక, సౌరాష్ట్ర దేశాలలో శంకర దిగ్విజయం సాగింది. గోకర్ణం, సోమనాథ, ద్వారకా, ఉజ్జయినులను ఆయన సందర్శించారు. బాహ్లిక దేశంలో జైనులను వాదంలో ఓడించారు. కాశ్మీర, కాంభోజ దేశాలలో తాంత్రికులను కలుసుకున్నారు. ఇక సర్వజ్ఞపీఠ అధిరోహణ గురించి తెలుసుకుందాం. శంకరాచార్యుల వారు కాశ్మీర దేశంలో, నాటి కాశ్మీర దేశంలో అంటే నేటి కాశ్మీర్లో శారదాపీఠాన్ని సందర్శించారు. ఆ పీఠానికి నాలుగు దిక్కుల ద్వారాలలో నలుగురు ఉద్దండ పండితులు ఉన్నారు. కానీ దక్షిణ ద్వారం అంతవరకు తెరవబడలేదు. ఎందుకంటే దక్షిణం నుంచి ఏ పండితులు రాలేదు. అప్పుడు ఈయన వెళ్ళి మీమాంస వేదాంతి తర్కాలలో ఆ ముగ్గురిని ఓడించి అక్కడి సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించారు ఆదిశంకరాచార్యుల వారు. ఇది సర్వజ్ఞ పీఠ అధిరోహణ. తన జీవితం యొక్క చివరి దశలో శంకరాచార్యుల వారు కేదార్నాథ్, బద్రీనాథ్ క్షేత్రాలను దర్శించి దేహం నుంచి విముక్తి పొంది పరమేశ్వరునిలో ఐక్యమయ్యారు. కేదారనాథ మందిరం వెనకాల శంకరుని స్మృతి చిహ్నంగా ఒక సమాధి ఉంది. అనేకానేక సందేహాలను నివృత్తి చేస్తూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి సుఖజీవనానికి బాటలు వేసినటువంటి జగద్గురు ఆది శంకరాచార్యుల వారికి ఈ జయంతి సందర్భముగా నివాళులు అర్పిస్తూ ఆ మహనీయునికి వందనాలు.